Hi friends, welcome to the my channel. ఆ ప్రాంతమంతా కూడా ప్రకృతి సౌందర్యానికి మారుపేరు. పూర్తిగా అడవులు, కొండలు, గుట్టలతో నిండి ఉన్నటువంటి ప్రదేశం. భక్తులకే కాదు, సాహసాలను ఇష్టపడే పర్యాటకులకు, ప్రకృతి ప్రేమికులకు కూడా ఎంతో ఇష్టమైన ప్రాంతము. పరమేశ్వరుడి చెమట బిందువులు నదిగా మారి ప్రవహిస్తున్న ప్రదేశం అది. అక్కడ పరమేశ్వరుడు శాకిని, డాకిని మొదలైన రాక్షస సమూహాలతో సేవించబడుతూ ఉంటాడు. రాత్రిపూట అడవి నుంచి సింహాలు వచ్చి ఈ స్వామివారి దర్శనం చేసుకొని పోతూ ఉంటారట. పూర్వం ఇక్కడ అడవులు శాకిని డాకినిలకు నివాస స్థలంగా ఉండేదట. మామూలు రోజుల్లో ఇక్కడికి ప్రజలు రావడానికే భయపడేవారట. ఒక్క శివరాత్రి పర్వదినం నాడు మాత్రము తండోపతండాలుగా ప్రజలు రావడం వలన ఆ ప్రాంతమంతా కూడా సందడికి మారుపేరుగా మారిపోయేది. మిగిలిన సమయమంతా కూడా వన్యప్రాణులకు నిలయంగా ఉండే అడవిగా మాత్రమే ఉండేది. కానీ ప్రస్తుతం మాత్రము భక్తుల రాకపోకలకు అనువుగా మారిపోయింది. ఇప్పుడు ఇది సుప్రసిద్ధమైన పుణ్యక్షేత్రము. ఆ క్షేత్ర విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మనం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదిశంకరాచార్యుల వారు చెప్పిన ద్వాదశ జ్యోతిర్లింగాల స్తోత్రం ప్రకారము ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఆరవ జ్యోతిర్లింగము భీమశంకర లింగము. ఒక్కసారి వెళ్ళి ఆ భీమశంకర జ్యోతిర్లింగం దగ్గర నిలబడి డాకిన్యాం భీమశంకరం అని ఒక్క నమస్కారం చేస్తే చాలు, భీమేశ్వరుడు అయిన శంకరుడు సకల శుభాలను అందిస్తాడు అని, ఎలాంటి కష్టాల నుంచైనా సరే రక్షిస్తాడు అని ప్రతీది. శివలీలామృతము, గురుచరిత్ర, స్తోత్ర రత్నాకరం వంటి ఆధ్యాత్మికమైన గ్రంథాలలో ఈ భీమశంకరుని గురించి ప్రస్తావన కనబడుతూ ఉంటుంది. సాధారణంగా చాలా వరకు ఆలయాలు, ముఖ్యంగా శివాలయాలు కొండల మీద ఉండడం మనం చూస్తూనే ఉంటాము. కానీ ఈ భీమశంకర ఆలయం మాత్రము పాతాళంలో కింద లోయలోనికి ఉంటుంది. ఈ స్వామివారిని దర్శనం చేసుకోవాలి అంటే పాతాళంలాగా ఉండే లోయలోనికి మెట్లను దిగుకుంటూ వెళ్ళవలసి ఉంటుంది. చుట్టూరా కూడా ఎత్తైన కొండల మీద పచ్చటి ప్రకృతిని చూసుకుంటూ లోయలోనికి లోపలికి మెట్లు దిగుకుంటూ వెళ్ళి ఆ భీమశంకరుని దర్శనం చేసుకోవడము ఒక అపురూపమైన అనుభవాన్ని మనకు మిగిల్స్తుంది. భీమశంకర క్షేత్రము సహ్యాద్రి పర్వత స్థానులలో మహారాష్ట్రలో ఇది పూణేకు నూట ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలోను, ముంబై నగరానికి రెండు వందల కిలోమీటర్ల దూరంలోను, పూణే జిల్లాలోని ఖేడ్ తాలూకాలో భీమా నది పక్కనే బావగిరి గ్రామంలో నెలకొని ఉంది. సహ్యాద్రి పర్వత శిఖరాలలో ఒకదాని పేరే డాకిని. ఆ కొండ పైభాగంలో పరమేశ్వరుడు భీమశంకర జ్యోతిర్లింగంగా వెలిశాడు.
దక్ష ప్రజాపతి కుమార్తె దాక్షాయిని డాకిని అన్న పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. ఆమె ఇక్కడ పరమేశ్వరుని గురించి తపస్సు చేయడం వలన ఈ ప్రాంతాన్ని డాకిని అని కూడా పిలుస్తారు అని మనకు పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. అదేవిధంగా డాకిని, శాకిని మొదలైన భూత ప్రేత పిశాచాలు ఇక్కడ నిత్యం కూడా స్వామివారిని సేవిస్తూ ఉంటాయట. అందుకని ఈ క్షేత్రాన్ని దర్శించిన వారికి భూత పిశాచ రాక్షస బాధలు అలాగే భయాలు కానీ ఉండవు అని చెప్తూ ఉంటారు. పరమేశ్వరుడు భీమశంకరుడిగా జ్యోతిర్లింగంగా ఇక్కడ వెలయడానికి గల కారణము, దానికి సంబంధించిన స్థల విషయానికి వస్తే భీముడనే రాక్షసుని సంహరించి ఇక్కడ వెలిశాడు. అందుకనే ఆ పరమేశ్వరుడు ఇక్కడ భీమశంకరుడుగా అయ్యాడు. పూర్వము భీముడు అనే రాక్షసుడు తన తల్లి కర్కటితో ఈ పర్వత శిఖరంపై నివసిస్తూ ఉండేవాడు. ఆ భీమాసురుడు ఒకరోజు తల్లి దగ్గరికి వచ్చి, నేను ఎవరిని, నా తండ్రి ఎవరు, మనమిద్దరము కూడా ఈ కొండపైన ఒంటరిగా నివసించడానికి గల కారణం ఏమిటి అని అడిగాడు తల్లిని. అప్పుడు కర్కటి కుమారునితో ఇలా చెప్పింది, నాయన, రావణాసురుడి తమ్ముడు అయినటువంటి కుంభకర్ణుడు నీ తండ్రి. పరాక్రమవంతులైనటువంటి నీ తండ్రిని, పెద్ద తండ్రిని కూడా శ్రీరాముడు సంహరించాడు. నా మొదటి భర్త విరాధుడు, అతడిని కూడా శ్రీరాముడే సంహరించాడు. నా తండ్రి కర్కటుడు, నా తల్లి పుష్పసి. ఒకనాడు నా తల్లిదండ్రులు అగస్త్య మహర్షి శిష్యుడు అయిన సుదీక్షుణ్ణి తన్నబోయారు. తపస్సంపన్నుడు అయిన ఆ ఋషి శిష్యుడు కోపంతో నా తల్లిదండ్రులిద్దరినీ కూడా భస్మం చేశాడు. అలా విష్ణువు అవతారం అయినటువంటి శ్రీరాముడు తన భక్తులు అయిన మునుల కారణంగా నేను దిక్కులేని దానిగా మారిపోయాను. అలా అందరినీ కూడా పోగొట్టుకొని ఒంటరిగా కాలం గడుపుతూ ఉండేదాన్ని. అలాంటి సమయంలోనే ఇక్కడికి ఒకనాడు వచ్చినటువంటి కుంభకర్ణుడు నన్ను బలవంతంగా చేపట్టాడు. ఆ తర్వాత నీవు జన్మించావు. తర్వాత ఆ శ్రీరాముడు నీ తండ్రి కుంభకర్ణుని కూడా సంహరించాడు అని తన యొక్క గత చరిత్ర అంతా కూడా చెప్పింది. తల్లి చెప్పినటువంటి చరిత్ర విన్న భీముడు కోపంతో ఎంతగానో రగిలిపోయాడు. తన వారిని అందరినీ కూడా సంహరించి తన వంశానంతరినీ కూడా నాశనం చేసిన విష్ణుమూర్తిని, ఆయన భక్తులందరినీ కూడా సర్వనాశనం చేయాలి అని కంకణం కట్టుకున్నాడు. దేవతలను, మహర్షులను మట్టు పెట్టాలని కంకణం కట్టుకున్నాడు. బ్రహ్మదేవుని గురించి సుదీర్ఘ కాలం పాటు తీవ్రమైన తపస్సు చేశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి ఆ భీమాసురునికి అంతులేని పరాక్రమాన్ని, వరాలని ప్రసాదించాడు. ఆ వరాల గర్వంతో భీమాసురుడు దేవలోకం మీదికి దండెత్తి దేవేంద్రుని ఓడించి దేవలోకానంతటినీ కూడా ఆక్రమించుకున్నాడు. ఆ తర్వాత భూలోకంలోని మహర్షులను, విష్ణు భక్తులను అనేక రకాల బాధలకు గురి చేశాడు. ఆ సమయంలోనే కామరూప దేశాన్ని సుదక్షిణుడు అన్న రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన గొప్ప శివభక్తుడు, అఖండమైన తపస్సంపన్నుడు.
భగవద్భక్తులని అందరినీ కూడా హింసించినట్లుగానే భీమాసురుడు సుదర్శనుడి మీద కూడా దండెత్తి అతడిని కారాగారంలో బంధించాడు. శివభక్తుడు అయిన సుదర్శనుడు ఆ కారాగారంలోనే మట్టితో ఒక శివలింగాన్ని తయారు చేసి పూజిస్తూ నిరంతరం కూడా శివారాధన చేస్తూ ఉండేవాడు. భీమాసురుడు ఆ రాజు చేసే శివారాధనను బంద్ చేయమని గర్జించాడు. ఎంతగానో భయపెట్టాడు. చివరికి ఒకసారి రాజు దగ్గరికి వచ్చి, ఇప్పుడే నాతో ఉన్నటువంటి కత్తితో ఈ శివలింగాన్ని ముక్కలు ముక్కలు చేస్తాను, నిజంగానే నీకు శివుడు అనేది ఉంటే వచ్చి తనను తాను రక్షించుకోమను అని అంటూ కత్తి తీసి శివలింగాన్ని నరకబోయాడు. ఆ వెనువెంటనే శివలింగం నుంచి పరమేశ్వరుడు ఆవిర్భవించి ఆ రాక్షసుని భస్మం చేశాడు. అలా లోకానికి భీమాసురుడి పీడ విడుదల చేశాడు ఆ పరమేశ్వరుడు. భీమాసురుని తల్లి కర్కటి వచ్చి శివుణ్ణి ప్రార్థించి తన కుమారుడి పేరు చిరస్థాయిగా ఉండేటట్లుగా ఆ ప్రదేశంలో జ్యోతిర్లింగంగా వెలియాలి అని శివుణ్ణి కోరింది. ఆమె కోరిక ప్రకారం పరమేశ్వరుడు భీమశంకర జ్యోతిర్లింగంగా ఆ సహ్యాద్రి పర్వతాలలో వెలిచాడు. పరమేశ్వరుడు భీమాసురుని సంహరించిన తర్వాత ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి తారకాసురులు ఇక్కడికి దండెత్తి వచ్చారు. ఆ రాక్షసులతో పరమేశ్వరుడు యుద్ధాలు కూడా చేశాడు. ఆ యుద్ధంలో పరమేశ్వరుడు నిస్సాయుడై అలసిపోయి ఈ పర్వతంపైనే విశ్రాంతి తీసుకున్నాడట. ఆ సందర్భంలో ఆయన శరీరం నుంచి చెమట సహస్రధారలుగా ప్రవహించింది అని, ఆ దారలన్నీ కూడా ఒక ప్రవాహంగా మారాయి అని, ఆ ప్రవాహమే ఇప్పుడున్నటువంటి నదిగా మారింది అని పురాణ కథనాలు మనకు చెప్తూ ఉన్నాయి. ఆ నదియే భీమా నది. ఇప్పటికి కూడా ఆ ప్రదేశంలో భీమా నది పుట్టినటువంటి మనం స్థలాన్ని చూడవచ్చు. అలా మహాదేవుడు స్వయంభూగా జ్యోతిర్లింగంగా ఇక్కడ వెలిశాడు. ఆ కొండ అంతా కూడా రథాకృతిలో కనబడుతుంది అని, అందుకే స్వామివారు వెలిసినటువంటి ఆ కొండను రథాచలము అని కూడా పిలుస్తూ ఉంటారు. పీష్వాల దీవాన్ నానా ఫడ్నవీస్ ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఆరవది అయిన భీమశంకర స్థల పురాణము.
Sri Chaitanya Jaya Nityananda.